హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి టైం వచ్చేసి తొమ్మిదిన్నర అవుతా ఉంది ఫ్రెండ్స్. ఇది మన Lucky ఏడ వెళ్ళిపోయిందో తెలియదు, రానే లేదు. ఇక్కడ ఎవరో ఇంటికి వచ్చారు మాట్లాడడానికి, ఎక్కడికి వెళ్ళిందో తెలుస్తలేదు ఫ్రెండ్స్. చాలాసేపు అయిపోయింది. ఇప్పుడు దానికి గుడ్డంతా ఇడిపించుకొని అన్నం కలుపుకొని ఎత్తుకొచ్చాను. మన Lucky ఎక్కడికి వెళ్ళిందో తెలుస్తలేదు. Lucky, Lucky, చాలాసేపు అయిపోయింది ఫ్రెండ్స్. అది ఎక్కడికి వెళ్ళిందో తెలుస్తలేదు. అది ఇంత టైంలో. Lucky, ఇలా ఎవరో ఒకరు వస్తూ ఉంటారు కదా ఫ్రెండ్స్, గేట్ తీసి వచ్చి తీసేసి వదిలేస్తారు. ఇది ఇంత పొద్దులో ఎక్కడికి పోయిందో తెలుస్తలేదు. అక్క Lucky ఏమన్నా ఆ పక్కుంటే అట్లా
చెప్తాను.
ఇంత టైంలో అది ఎక్కడా వెళ్ళలేదు ఫ్రెండ్స్ అంత ఈజీగా. అది అదేమైందంటే నిన్న ఒక విషయం జరిగింది ఫ్రెండ్స్. Lucky నన్ను కొరికేకి వచ్చేయండి, దాంతో ఆ పిడుదులు తీస్తా ఉంటే కొరికేకి మొగ మీద కొరికేదానికి వచ్చేసి నాకు కోపం వచ్చేసింది. నేను అప్పుడు దాన్ని పట్టి తోసేసాను. నా దగ్గరికి రానిలేదు. అది కొంచెము దానికి చాలా బాధ అయిపోయింది. అది వీడియో తీశాను, అది అప్లోడ్ చేస్తాను తర్వాత. Lucky, ఎక్కడికి వెళ్ళిందో తెలుస్తలేదు ఫ్రెండ్స్. అది ఇంత పొద్దులో ఎక్కడా వెళ్ళలేదు. దానికి నిన్నటి ఇంకా కొంచెం బేజారు అయిపోయింది. నేను కొట్టలేదు, పట్టి తోసేసాను. ఆ వీడియో తీశాను ఫ్రెండ్స్, అప్పుడు చూపిస్తాను ఆ వీడియో ఏమిటి అనేసి. నాకు చాలా కోపం వచ్చేసింది. ఈ మొగం మీద చేయి మీద కొరికేకి వచ్చేసింది ఆ పిడిదలు పెరికేటప్పుడు. నాకు కోపం వచ్చేసి నేను కొంచెం దాన్ని పట్టి తోసేసాను. అప్పటిని ఇంకా అది అది కొంచెం కాస్త డల్గానే ఉంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళిందో తెలుస్తలేదు. ఆ వీడియో కూడా తీశాను ఫ్రెండ్స్ అప్పుడు, ఆ టైంలో ఎలా ఉన్నాను అనేసి. ఇది ఇప్పుడు ఎలా ఎక్కడికి వెళ్ళిందో తెలుస్తలేదు. అను Lucky ఉందా లోపల? ఈ ఆడ వెళ్ళిపోయింది కదను.
ఆడుంది, ఆడ మెయిన్ రోడ్లో ఉంది.
అవునానా? రాను, అట్లా పోయి తోడుకోద్దాము.
ఏంటి పోయాది?
ఇక్కడ చూడు, ఈడ
ఏయ్, ఏడిపోయింటివే?
ఎంతసేపు ఇంకా పిలిచి పిలిచి ఆ పక్కంతా రాయిడా. నీకు ఇదా దీనికి కెట్టెత్తుకో చెప్తాను.
మర్చిపోయినా బెడ్.
ఏం Lucky,
ఏడిపోయింటివి?
ఎత్తుకో, కెట్టెత్తుకో చెప్తాను. ఎన్ని తడలు పిలిచేది? ఈ పక్క అంతా చేను పక్కన పోతున్నా, ఈ పక్క అంతా పోయింది.
నో మ్యాన్ హ్యాండ్లింగ్.
అవునా? ఏయ్ వాన్ చేస్తాను. ఎన్ని తడలు పిలిచేది?
రా ఈడ రాచే, ఈడొచ్చి రా, ఈడ ఈడ ఇటు రా, ఇటు రా, ఇటు రా. ఎక్కే నీకే నువ్వు మీ అమ్మ రా రా ఎక్కు బదా నువ్వు తిను.
తిను.
నీకే టేబుల్ తిను.
డైనింగ్ టేబుల్ ఒకటి రెడీ చేయాలి నీకు కదా Lucky.
తినలేకేమా, తినమని చెప్పు,
చూడు వీడియో తీస్తూ ఉంటే Lucky కనిపించలేదు అనేసి.
తినమని చెప్పు,
తినలకే రా, బయట పెడతాను రా.
తినలేకేమా.
దా. కాదు Lucky, ఎంత టైంలో అంటే అంత టైంలో అట్లా వెళ్ళిపోతే ఎట్లా Lucky?
చూసారు కదా ఫ్రెండ్స్, వీడియో తీస్తూ ఉండగానే మన Lucky దొరికిపోయింది. నాకు చాలా కంగారు అయిపోయింది ఫ్రెండ్స్, ఇది ఇంత పొద్దులంతా ఎక్కడ వెళ్ళలేదు. అయినా నేను మీకు చెప్పాను కదా ఒక వీడియో, అది అప్లోడ్ చేస్తాను. మీకు నా పైనే కోపం వస్తుంది, అయినా పర్లేదు, మీరు చూడాలి ఆ వీడియో. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా thanks friends. Next రాబోయే వీడియో ప్లీజ్ చూడండి, ఖచ్చితంగా చాలా అయితే చాలా బాగుంటుంది. మన Lucky కో సారీ చెప్పేది అంతా ఉంది, ప్లీజ్ చూడండి. వీడియో చివరి వరకు చూసినందుకు చాలా చాలా కృతజ్ఞతలు ఫ్రెండ్స్.